అందరికీ నమస్కారం అండి. ఈ రోజున జాతీయ రక్త దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించినటువంటి ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. ఈ గొప్ప కార్యక్రమంలో ఎంతో మంది ముందుకు వచ్చి రక్తదానం చేయిస్తున్నారు. ఈ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు చేస్తున్నటువంటి సేవలను, వారి యొక్క విశిష్టతను గుర్తించి రక్తదానం చేయడానికి చాలా మంది ముందుకు వచ్చి రక్తదానం చేస్తున్నారు. మరి రక్తదానం మహాదానం, ప్రాణదానం. మరి చనిపోయినాక చేస్తారు నేత్రదానం, కొంతమంది చేస్తారు దేహదానం. అవి మనకి తెలియదు. మనం బతికుండగా ఎన్నిసార్లు ఇవ్వచ్చో అన్నిసార్లు నెలకి ఒకసారి రక్తం దానం చేయొచ్చు. మరి చక్కగా అందరూ రక్తదానం చేస్తే ఎంతో మంది ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. కావాల్సిన అవసరం మేరకు 5 పైసలు, 5%ఏ వస్తుంది రక్తం, 95% రావట్లేదు. మరి రక్తం ఇస్తే ఆరోగ్యం అనే చెప్తున్నారు శాస్త్రవేత్తలు, డాక్టర్లు. ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఆరోగ్యాలు మా బాగున్నాయి రక్తం ఇచ్చిన తర్వాత అని చెప్తున్నారు. ఆ కొత్త పాత రక్తం పోవటం, కొత్త రక్తం రావటం, దీనివల్ల ఆరోగ్యం మెరుగవుతుంది. కాబట్టి యువకుల దగ్గర నుంచి వయసు 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళ వరకు కూడా అందరూ ఇవ్వచ్చు, ఇస్తే మంచిది. రక్తదానం మహాదానం, ప్రాణదానం, చాలా గొప్ప విషయం. మరి సమాజంలో పర్యావరణం బాగుంటేనే సమస్తం బాగుంటుంది అనేటువంటిది మనందరికీ తెలిసినప్పటికీ పర్యావరణానికి నష్టం చేకూరే పనులు చేస్తున్నాము. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వాడకుండా పర్యావరణాన్ని మనం రక్షించవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నదని మరొకసారి గుర్తు చేస్తూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనే వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.